అఖండ భారత్ సంఘర్షణ సమితి టైగర్ నరేంద్ర సేవాదళ్ ఆధ్వర్యంలో టైగర్ ఆలే నరేంద్ర స్మారకోపన్యాసం హైదరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్తో పాటు Nationalist Hub and NHTV founder Saikrishna Avunuri, doctor P Bhaskar Yogi హాజరై వక్ఫ్ చట్ట సవరణపై వివరణాత్మక సందేశం ఇచ్చారు. Nationalist Hub NHTV founder Saikrishna Avunuri మాట్లాడుతూ దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ అనేక సంస్కరణలు చేశారని, ఆర్థిక విదేశీ వ్యవహారాలతో పాటు ఆర్టికల్ 370 రద్దు, దాని ఫలాలు కళ్ల ముందే కనిపించేలా చేసిన విధానం ఎంతో గొప్పదన్నారు.
మోదీ గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత, మోదీ గారు ప్రధాని అయిన తర్వాత అనేక సంస్కరణలు జరిగాయి. అది ఆర్థిక సంస్కరణలు కావచ్చు, డిమానిటైజేషన్, GST లాంటివి కావచ్చు, లేకపోతే విదేశీ వ్యవహారాల్లో వచ్చిన సంస్కరణలు కావచ్చు, లేకపోతే ఆర్టికల్ 370ని తీసేసి ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని అమలు పరిచి మళ్ళీ ఆ ఫలాల్ని మన కళ్ళ ముందే కనిపించే విధంగా చేసినటువంటి విధానం కావచ్చు. ఎందుకంటే ఆర్టికల్ 370 తీసేయడమే అదొక పెద్ద రక్తపు టేరులు పారతాయి అన్నట్టుగా అప్పట్లో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఆర్టికల్ 370 తీసేస్తే అసలు కాశ్మీర్లో జాతీయ జెండా మోసేవారే ఉండరు అని చెప్పినటువంటి మెహబూబా ముఫ్తీ ఉన్నది. అండ్ ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళైతే అసలు ఇక్కడ ఏమీ భారతదేశమే విచ్ఛిన్నమవుతుంది, విడిపోతుంది అన్నట్టుగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అవేవీ లేదు. అదే ఆర్టికల్ 370 తీసేసి అదే కాశ్మీర్లో అభివృద్ధి ఫలాలు అందించి, అదే కాశ్మీర్లో ఎంపీలు ఎవరో మేము వెళతాము, మమ్మల్ని ఓనివ్వట్లేదు, కంచెల మధ్య ముళ్ళ కంచె మధ్య కాశ్మీర్లు ఉంచారు అని చెప్పేసి ఎన్ని రకాల మాటలు మాట్లాడినా డైరెక్ట్గా G20 summit సమావేశాలనే కాశ్మీర్లో నిర్వహించినటువంటి ఘనత మోదీ గారికి దక్కుతుంది. నిజంగా అంటే అది ఎవరు ఊహించలేదు. అది కాశ్మీర్కి మామూలుగా వెళ్ళి రావడమే కష్టం అనుకుంటున్న రోజుల్లో అంతర్జాతీయ ప్రతినిధుల్ని తీసుకొచ్చి అక్కడే సమావేశాలు నిర్వహించడము, అక్కడే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఉంచడము, అక్కడే కొంతమంది Twitter లో ఆ విజువల్స్ పెట్టి షేర్ చేసుకోవడము చూస్తే నిజంగా ఇది this Modi హేతో ముమ్కిన్ హే అన్నమాట కరెక్టే అనిపిస్తుంది, అంతే, ఇంకా నో డౌట్ అబౌట్ it.
భారతదేశంలో చాలా సంస్కరణలు జరిగాయి, కానీ అతిపెద్ద భూ సంస్కరణ ఏదైనా ఉందంటే అది వక్ఫ్ సవరణ చట్టమన్నారు సాయికృష్ణ ఆవునూరి. వక్ఫ్ అనేది దశాబ్దాలు ఎవరికీ అర్థం కాకుండా చేసి అది కేవలం ఓ వర్గానికి మాత్రమే చెందిందనే భ్రమ కల్పించారన్నారు. గత పాలకుల నిర్వాకంతో దేశంలో అన్నిటికంటే ఎక్కువగా వక్ఫ్ వద్ద భూములు ఉన్నాయని, దేశంలో మొత్తం 812 లక్షల ఎకరాలైతే అందులో 39 లక్షల ఎకరాలు వక్ఫ్ వద్ద ఉన్నాయని తెలిపారు.
ఈ దేశంలో చాలాసార్లు సంస్కరణలు జరిగాయి, చాలా అంశాలు జరిగాయి, కానీ ఈ దేశంలో జరిగినటువంటి అతి పెద్ద భూ సంస్కరణ ఏదైనా ఉంది అని అంటే అది ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్. భూ సంస్కరణ అంటున్నాను నేను చాలా స్పష్టంగా. ల్యాండ్ రిఫార్మ్స్ అనే యాక్ట్ అప్పట్లో మనము సీలింగ్ యాక్ట్లు అవి ఇవి చేసి తీసుకొచ్చారు. ల్యాండ్ రిఫార్మ్స్ కొంతమేర జరిగాయి. వినోబా భావే గారి ప్రోద్బలంతో మనం ఉన్న ల్యాండ్ని అందరం మనము ఒక దగ్గర అక్యుములేట్ అవ్వడం కాదు, భూస్వాములు వీళ్ళ దగ్గర అక్యుములేట్ కావడం కాదు, అది అందరికీ చెందాలి అన్న ఒక దృక్పథంతో వచ్చినటువంటి ల్యాండ్ రిఫార్మ్స్ మనకు తెలుసు. నిజానికి ఇది వక్ఫ్ అనేది మనకు ఎవ్వరికీ తెలియకుండా అంటే కొన్ని దశాబ్దాలుగా దీన్ని ఎవరికీ అర్థం కాకుండా దీన్ని ఒక బ్రహ్మ పదార్థంగా చేసి ఇది కేవలం ఒక ముస్లిం సముదాయానికి సంబంధించింది, ఇది ఒక రిలీజియస్ అంశం మాత్రమే అని ఒక భ్రమలో 75 సంవత్సరాలు 80 సంవత్సరాలుగా మనల్ని అదే భ్రమల్లో ఉంచుతూ వచ్చారు. నిజానికి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఎంత తీవ్రమైందో కొన్ని విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. భారతదేశంలో వక్ఫ్, ఇదంతా నేను ఇంటర్నెట్లో ఉన్న మేజర్ సోర్సెస్, నేషనల్ మీడియా నుంచి వచ్చిన సోర్సెస్ కావచ్చు, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి వచ్చిన ప్రెస్ నోట్స్ కావచ్చు, ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకుని నేను ఈ డేటా ముందు పెడుతున్నాను. భారతదేశంలో ఉన్న సుమారు 39 లక్షల ఎకరాల భూమి వక్ఫ్కి సంబంధించిందిగా చెప్తున్నారు. అంటే ఇది భారతదేశపు ఓవరాల్ ల్యాండ్, మొత్తం ల్యాండ్ మాస్లో 5%, 5%, 39 లక్షల ఎకరాలు. అమిత్ షా గారు చెప్తున్న లెక్క ఏంటంటే 2013 వరకు వక్ఫ్ అధీనంలో ఉన్న ల్యాండ్ 18 లక్షల ఎకరాలు అనేది 2013 వరకు ఉన్నది నంబర్. 2013లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయే ముందు లాస్ట్లో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చింది. ఆ అమెండ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత ఇంకొంచెం ఈజీ చేశారు వక్ఫ్ ఎంక్రోచ్మెంట్ విషయంలో. ఈజీ చేసిన తర్వాత 2013 నుంచి 2025 మధ్య 21 లక్షలు యాడ్ అయిందండి. 2013 వరకు 18 లక్షల ఎకరాలు ఉంటే 2013 నుంచి ఇప్పటి వరకు 21 లక్షలు యాడ్ అయింది, 21 లక్షల ఎకరాలు యాడ్ అయింది. ఓవరాల్గా 39 లక్షల ఎకరాలు భూమి అని అంటే కనుక ఇది ఇందాక భాస్కర్ గారు యాక్చువల్లీ కొన్ని వార్తాపత్రికల్లో వాటిల్లో ఏమొస్తుందంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ దగ్గర ఉన్న ల్యాండ్ కంటే, రైల్వేస్ కంటే ఆ తర్వాత స్థానంలో వక్ఫ్ అంటున్నారు. కాదు, వాటన్నిటికంటే ఎక్కువ ల్యాండ్ ఉంది వక్ఫ్ దగ్గర, వాటన్నిటికంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ కంటే ఎక్కువ ల్యాండ్ ఉంది. నీకు నంబర్స్ కూడా ఉన్నాయి. ఆర్మ్డ్ ఫోర్సెస్ దగ్గర 17.99 లక్షల ఎకరాలు ఉంటే, రైల్వేస్ దగ్గర 12.11 లక్షల ఎకరాలు ఉంటే, ఈ రెండు కలిపితే కూడా, ఈ రెండు కలిపితే ఎంత మొత్తం అవుతుందో అంతకంటే ఎక్కువ ల్యాండ్ వక్ఫ్ పరిధిలో ఉంది అనేది ఒక లెక్క. ఇది అమిత్ షా గారి స్టేట్మెంట్ నుంచే నేను తీసుకొని మాట్లాడుతున్నా. ఓవరాల్గా ఇండియా ల్యాండ్ 812 లక్షల ఎకరాలు అయితే అందులో 39 లక్షల ఎకరాలు వక్ఫ్ దగ్గర ఉంది. అంటే ఎంత పెద్ద ల్యాండ్ ఎక్కడ ఎవరి చేతిలో ఉంది, ఎక్కడికి పోయింది, ఇదంతా ఏంటి అనేది కనుక దాంట్లో చాలా లెక్కలు ఉన్నాయి. 2013 నుంచి 2025 మధ్య యాడ్ అయిన 21 లక్షల ఎకరాలు మొత్తం 90% డిస్ప్యూటెడ్ ల్యాండ్స్, అన్నీ లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్. ఇది నా వక్ఫ్ ప్రాపర్టీ అని ఒకరు క్లెయిమ్ చేసుకున్నారంటే కథం దాన్ని ఇంకెవరు అడగడానికి లేదు, కోర్టులకు కూడా పోవడానికి వీలు లేదు. చట్ట ప్రకారంగానే వీళ్ళు చేసిన చట్టాలన్నీ అంతకుముందు ఉన్నాయన్నీ అవే.
దేశంలోనే రిచెస్ట్ వక్ఫ్ బోర్డు ఏదైనా ఉందంటే అది తెలంగాణ వక్ఫ్ బోర్డు మాత్రమేనని, ఈ బోర్డుకు 500 కోట్ల ఆదాయం వస్తుందని సాయికృష్ణ ఆవునూరి వివరించారు. దేశంలో 8.8 లక్షల ఆస్తులు వక్ఫ్ పేరిట ఉంటే అందులో 73,000కు పైగా వివాదాలు ఉన్నాయని తెలిపారు. నిజానికి మోదీ నేతృత్వంలో భారత ప్రభుత్వం చేసిన అతిపెద్ద సంస్కరణ ఈ వక్ఫ్ సవరణ చట్టమని, ఇది చట్టపరంగా వక్ఫ్ బోర్డు నడపడానికి మార్గం సుగమం చేసే ప్రక్రియని పేర్కొన్నారు.
Nationalist Hub NHTV founder Saikrishna Avunuri.
Properties విషయానికి వస్తే 8.8 లక్షల వక్ఫ్ ప్రాపర్టీస్ ఈ దేశంలో ఉన్నాయంట. 8.8 లక్షలు. అందులో సుమారు 73,000 వివాదాల్లోనే ఉన్నాయి, ఓన్లీ వివాదాలు. ఈ మొత్తం దాంట్లో స్టేట్ వైడ్ చూస్తే యూపీలో ఎక్కువగా 2.4 లక్షల ఎకరా ప్రాపర్టీస్ ఉన్నాయి, వెస్ట్ బెంగాల్లో 80,000 ప్రాపర్టీస్ ఉన్నాయి, పంజాబ్లో 75,000 పైచిలుకు, తమిళనాడులో 66,000 పైచిలుకు, కర్ణాటకలో 65,000 పైచిలుకు. తెలంగాణ, ఆంధ్ర కలిపితే 1,02,000 ప్రాపర్టీస్ ఉన్నాయి. భారతదేశంలోనే Telangana Waqf board richest Waqf board భారతదేశం మొత్తంలోనే. ప్రతి సంవత్సరం 500 కోట్ల రూపాయల ఆదాయం తెలంగాణ వక్ఫ్ బోర్డుకు వస్తుందని వాళ్ళు ఇచ్చిన నెంబర్సే. సో వక్ఫ్ బోర్డు ఇది కేవలం ఆదాయం మాత్రమే కాదంటే రెంటెడ్ ప్రాపర్టీస్, లీజులు అవి ఇవి వస్తున్నవి. ఇవి కాకుండా అన్యాక్రాంతమైన భూములు, ఎంక్రోచ్ చేసిన భూములు అనేకం. వంశీ అని ఒక పోర్టల్ ఉంది, Waqf assets management system in India అని. దాని ప్రకారంగా చూస్తే 58,898 వక్ఫ్ ప్రాపర్టీస్ ఇల్లీగల్లీ ఆక్యుపైడ్, చట్ట విరుద్ధంగా వాటిని ఆక్యుపై చేసుకున్నవి. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు మామూలు విషయాలు కావు ఇవి. నేను మొన్న జరిగిన పార్లమెంట్లో చర్చ, సుదీర్ఘమైన చర్చ జరిగింది. అందులో అన్ని విషయాలు మాట్లాడారు, కూలంకషంగా చర్చించారు, వాళ్ళు ప్రశ్నలు అడిగారు, వీళ్ళు ప్రశ్నలు అడిగారు. కానీ ఇది ఇంత పెద్ద సీరియస్ విషయమా అని అనిపించే, అంటే యాక్చువల్లీ నాకు తెలిసి ప్రభుత్వ ఉద్దేశం కూడా అదేనేమో, ఇది చాలా పెద్ద ఇష్యూ, ఇది దీన్ని ఖచ్చితంగా ఫోకస్లో ఈ దేశంలో తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో చేసి ఉంటారేమో అని నేను అనుకుంటున్నాను. అంటే ఇదేదో మతానికి సంబంధించిన విషయం, అది వక్ఫ్ అనగానే అదేదో ఇస్లాం మతానికి సంబంధించిన విషయము, వాళ్ళ ప్రాపర్టీ ఏదో మనం ఏదో లాక్కుంటున్నాము, ప్రభుత్వం ఏదో లాక్కుంటోంది, అందులో ఎవరినో పెడుతున్నారు, ఇవన్నీ ఇప్పుడు ఇందాక భాస్కర్ గారు అన్నట్టుగా అన్ని మిత్స్, అన్ని రకరకాల అపోహల్ని, ఆరోపణల్ని మన ముందుంచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజానికి ఇది భారత ప్రభుత్వం చేసినటువంటి అతి పెద్ద సంస్కరణ. అది కూడా చట్టపరంగా ఆ వక్ఫ్ బోర్డు నడపడానికి ఒక మార్గం సుగమం చేసే ప్రక్రియ. ఇందులో వాళ్ళకి ఇదేదో ముస్లింకి సంబంధించిన ముస్లింలను ఏదో ల్యాండ్ గుంజుకుంటున్నట్టు కాదు, ఇంకోటి కానే కాదు.
గత కాంగ్రెస్ పాలకులు వక్ఫ్ బోర్డుకు కల్పించిన ప్రత్యేక అధికారాలతో ఏకంగా ఓ గ్రామాన్ని ఆక్రమించేసిందని తెలిపారు సాయికృష్ణ ఆవునూరి. బీహార్లోని గోవింద్పూర్ అనే గ్రామం తమదని వక్ఫ్ చెప్పడంతో ప్రస్తుతం ఆ కేసు కోర్టు పరిధిలో నడుస్తుందని వివరించారు. అంతేకాదు, కేరళలో 600 క్రిస్టియన్ కుటుంబాలకు చెందిన ఆస్తులను కూడా వక్ఫ్ ఆక్రమించేసిందని, Surat municipal corporation head quarters భవనాన్ని కూడా ఆక్రమించారని తెలిపారు. ఇదంతా ఒక ఎత్తైతే హిందువులు అతి పవిత్రంగా భావించే బెట్ ద్వారకాలో ఎకరాలకు ఎకరాల భూమిని వక్ఫ్ బోర్డు తమదంటుందన్నారు.
వంశీ పోర్టల్ ప్రకారం ఇందాక చెప్పాను నేను, 58,898 Waqf properties are illegally occupied. అందులో కొన్ని క్లెయిమ్స్ చెప్తాను నేను. బీహార్లోని గోవింద్పూర్ అనే ఒక గ్రామం పూర్తిగా వక్ఫ్ బోర్డు కంట్రోల్లో ఉంది, మాది అని చెప్పి వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసింది. ఒక గ్రామమే మాదని చెప్పేశారు, క్లెయిమ్ చేశారు. ఇప్పుడు అది లీగల్ డిస్ప్యూట్ కోర్టులోకి వెళ్ళింది.
రెండోది, కేరళలో సుమారు 600 క్రిస్టియన్ ఫ్యామిలీస్ వాళ్లకు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్, వాళ్ళ వారసత్వంగా వస్తున్నటువంటి భూములన్నీ కూడా వక్ఫ్ క్లెయిమ్ చేసింది, ఇది మాది అని. వాళ్ళు అక్కడ నిరసనలు తెలుపుతున్నారు. మునంబం ఏరియాలో అది పెద్ద ఇష్యూ. క్యాథలిక్ లేదా చర్చికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ యాక్ట్ బిల్ రావాలి, ఇది పాస్ కావాలని వాళ్ళు అనేక రోజులుగా నిరసనలు తెలుపుతూ ఉన్నారు క్రిస్టియన్స్. ఇంకొక వైపు సూరత్లో, గుజరాత్కి సంబంధించిన సూరత్లో Surat municipal corporation head quarters బిల్డింగే వక్ఫ్ అని క్లెయిమ్ చేశారంట. అది government land actually. Municipal corporation బిల్డింగ్ని కూడా వీడు క్లెయిమ్ చేశారు. బేట్ ద్వారకాలో ఎకరాలకు ఎకరాల భూముల్ని ఇది మాది అని చెప్పారు. ద్వారకా అనేది ఎవరికి తెలుసు కదా, ద్వారకా ఎక్కడ ఎవరి పవిత్ర స్థలం అనేది తెలుసు కదా గుజరాత్లో. సో ద్వారకా, బేట్ ద్వారకా మొత్తం మాదేనని వాళ్ళు క్లెయిమ్ చేశారు. అంటే ఇందులో ఏంటంటే వక్ఫ్ క్లెయిమ్ చేసింది అని అంటే ఇంకెవరు అడగడానికి వీల్లేదు, గవర్నమెంట్ కూడా ఇంటర్వీన్ చేయడానికి వీల్లేదు. సెక్షన్ 40 చెప్తున్నది అది. ఇప్పుడు ఈ అమెండ్మెంట్ ద్వారా సెక్షన్ 40 పూర్తిగా తీశారు.
వక్ఫ్ బోర్డు ఆస్తుల నిర్వహణలో అసలు పారదర్శకతే లేదన్నారు సాయికృష్ణ. ఆ బోర్డు ఎవరు నడిపిస్తున్నారు, ఏం చేస్తున్నారనేది కూడా ఎవరికి తెలియకుండా ఉందన్నారు. అసలు ప్రభుత్వానికి కూడా సంబంధం లేనట్లుగా వక్ఫ్ చట్టం చేశారని, ఇలా ప్రత్యేక అధికారాలతో ఇష్టానుసారంగా వ్యవహరించే వక్ఫ్ బోర్డు ఇకపై పారదర్శకంగా ఉండాలనే సదుద్దేశంతో సవరణ చేశారని తెలిపారు.
సరే, ఇప్పుడు ఎందుకు అసలు ఈ వక్ఫ్ చట్టం అమెండ్మెంట్ చేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చారు అంటే there are so many reasons. ఒకటి, అసలు వక్ఫ్ ప్రాపర్టీ మేనేజ్మెంట్ విషయంలోనే పారదర్శకత లేదు. వక్ఫ్ అసలు ఎవరు దీంట్లో ఉంటున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఎవరు దీన్ని మేనేజ్ చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి, దీన్ని ఎంత దూరం, అంటే ఈ ల్యాండ్ పలానా ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్ మీద వచ్చే రెవెన్యూ ఏంటి, దీంట్లో ఎంక్రోచ్మెంట్స్ ఏంటి, వీటి ఏ విషయంలో కూడా ఒక పారదర్శకత లేదు. సో పారదర్శక తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈ చట్టం తీసుకొచ్చారు. నెంబర్ 2, ఏదైనా సర్వేస్ చేయాలన్నా కానీ, ఇప్పుడు లైక్ మనకు ఎక్కడైనా సరే మనకు ఊర్లలో తెలుసు, మనకు చాలా వరకు ఏదైనా ల్యాండ్స్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయనుకోండి, మనం ఏం చేస్తాం మామూలుగా అయితే, ఎవరో గవర్నమెంట్ సర్వేయర్ ఎవరో ఉంటారు, ఆ సర్వేయర్ కొంత డబ్బులు కడితే ఆయన వచ్చి సర్వే చేసి ఎవడి ల్యాండ్ ఏంటి, ఇది ఇదా నీదా ల్యాండ్, నీదా ల్యాండ్ అని చెప్పి ఒక డిమార్కెట్ చేసి క్లియర్ చేసి పోతాడు. సో ఈ సర్వేస్ కూడా వక్ఫ్ బోర్డు పరిధిలోని సర్వేయర్లే చేస్తారు. సో గవర్నమెంట్కి సంబంధం లే, గవర్నమెంట్ అసలు ఏమాత్రం సంబంధం లేకుండా తీసుకొచ్చినటువంటి ప్రక్రియ. సో వీళ్ళు చాలా ఇన్కంప్లీట్ సర్వేస్, అసలు సర్వేసే సరిగ్గా చేయట్లేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో వాళ్ళ ఆధారంగానే చేస్తున్నారు. అంటే నిజానికి మాట్లాడితే మనం ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టుగా లేదు, ఇది మా ప్రైవేట్ అంశము, ఈ ప్రైవేట్ అంశాన్ని మా ఇష్టం వచ్చినట్టుగా మేము డీల్ చేసుకుంటాం, మీరు రావద్దు, మీరు చూడొద్దు అన్న భావన ఇంతకు ముందున్న చట్టంలో ఉండింది. మీకు ఎవరికి సంబంధం లేదు, అసలు గవర్నమెంట్కి కూడా సంబంధం లేదు. ఓవైపు మన వైపు చూస్తేనేమో మన దగ్గర భారతదేశంలో మన హిందూ ఆలయాల విషయంలో ఇంకోటి ఇంకోటి చూస్తేనేమో వేరే పద్ధతి ఉంది, మొత్తం గవర్నమెంటే కంట్రోల్ చేస్తుంది, అసలు గవర్నమెంటే ఆ బోర్డు నియామకాలు చేస్తుంది, గవర్నమెంటే అన్నీ నడిపిస్తూ ఉంటుంది. బట్ ఇంకోవైపు ఏమో అసలు మీకు సంబంధం లేదు, మీరు చూడకూడదు, మీరు చూశారనుకో మీరు మతత్వవాదులు, మత రాజకీయాలు చేస్తున్నారు.
ఇది ఇప్పుడున్న పరిస్థితి.
దేశంలో అందరికీ ఓ న్యాయం ఉంటే వక్ఫ్కు మాత్రం మరో న్యాయం ఉందన్నారు. దేశ ప్రజలందరికీ ఓ న్యాయం ఉంటే వక్ఫ్కు మాత్రం మరో న్యాయం ఎలా కల్పించారని ప్రశ్నించారు. దీని మూలంగా ముస్లిం వర్గాలు కూడా చాలా మంది నష్టపోతున్నారని, అందుకే ఆ వర్గానికి చెందిన ప్రజలకు కూడా న్యాయం చేసేందుకు ఇంత పెద్ద సంస్కరణ తీసుకువచ్చిన మోదీకి ధన్యవాదాలు తెలపాల్సిన సమయం ఇదన్నారు సాయికృష్ణ ఆవునూరి.
లిమిటేషన్ యాక్ట్ ప్రకారం 1963 లిమిటేషన్ యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే మనకు పలానా భూమి నాది అనే క్లెయిమ్ నాకు ఉందనుకోండి, నేను దాన్ని లాసూట్ ఫైల్ చేయడానికి నాకు 12 సంవత్సరాల గడువు ఉంటుంది. ఈ 12 సంవత్సరాల లోపల నువ్వు చేయాలి. నువ్వు 12 సంవత్సరాల లోపల నువ్వు క్లెయిమ్ చేయలేదు అని అంటే అది ఆ ప్రాపర్టీ వాడికే చెందుతుంది అనేది చట్టం చెప్తోంది లిమిటేషన్ యాక్ట్ ప్రకారం. సో ఇన్ని సంవత్సరాల లోపలే నువ్వు క్లెయిమ్ చేయాలి, లేకపోతే నీ క్లెయిమ్ చేసినారు అది చెల్లదు, ఎందుకంటే ఎప్పుడో వచ్చి నువ్వు చేస్తే ఎలా అని. బట్ వక్ఫ్కి అది వర్తించదు. వక్ఫ్ 50 ఏళ్ళు 100 ఏళ్ల క్రితం భూములు కూడా ఇది క్లెయిమ్ చేసుకోవచ్చు. మన మామూలు జనాలందరికీ కూడా ఒక లిమిటేషన్ ఉంటుంది, బట్ వక్ఫ్కి అది లేదు. వక్ఫ్ 100 ఏళ్ల క్రితం కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. అట్లనే మొన్న కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ చెప్తున్నారు, ఏదో ఔరంగజేబ్ గుర్రం ఇక్కడే ఎక్కడో నడిచింది అని చెప్పేసి ఎవడో క్లెయిమ్ చేశాడట, ఆ భూమి నాది అని చెప్పి వక్ఫ్ క్లెయిమ్ చేసిందంట, వాడు దబోదిబం అని కూడా కొట్టుకుంటున్నాడంట. ఔరంగజేబ్ గుర్రం వచ్చింది అని ఎవడో క్లెయిమ్ చేశాడు అంతే. సో అంటే ఎంత అపరిమిత అధికారాలను వీళ్ళకి ఇచ్చారు అని అంటే ఈ అంటే ఏం చేద్దాం అనుకున్నారో తెలియదు. వాళ్ళు చూస్తే ఆర్మ్డ్ ఫోర్సెస్ దగ్గర ల్యాండ్ లేదు, రైల్వేస్ దగ్గర ల్యాండ్ లేదు, కానీ అంటే వాళ్ళిద్దరూ గవర్నమెంట్, ఆర్మ్డ్ ఫోర్సెస్ గవర్నమెంటే, ల్యాండ్ ఈ రైల్వేస్ కానీ గవర్నమెంట్దే, అది పబ్లిక్ ప్రాపర్టీ. బట్ వక్ఫ్ దగ్గర వాళ్ళిద్దరిని కలిపితే కూడా ఉండనంత ల్యాండ్ ఉంది అని అంటే ఇది ఎవరు కట్టబెడుతున్నారు, దేనికి ఇస్తున్నారు? అండ్ మళ్ళీ దాన్ని తీసివేస్తే లేదు లేదు అట్లట్లా తీస్తారు అని చెప్పి మాట్లాడితే ఇంకా వాళ్ళని ఏమనాలి? సో అందుకే నేను ఈ జస్ట్ టెక్నికాలిటీస్లోకి వెళ్ళి నేను మాట్లాడాను. నేను కావాలనే టెక్నికాలిటీస్ గురించి మాట్లాడాను. చాలామంది అంటే ఇది ఏదో ఎమోషనల్ ఇష్యూ కాదు, నిజానికి ఎమోషనల్ ఇష్యూ, భారతీయులు అందరూ ఎమోషనల్గా ఫీల్ కావాల్సిన ఇష్యూ. అండ్ ఇంకో ఇందులో గొడవ ఏంటంటే సున్నీ షియా ఈ ఇద్దరికి మాత్రమే రిప్రజెంటేషన్ ఉంటుంది ఇంతకాలం. ఇప్పుడు ముస్లిమ్స్లో ఉన్నటువంటి బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి రిప్రజెంటేషన్ కల్పిస్తూ తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్ యాక్ట్ ఇది. సో ఈక్వాలిటీ ఎక్కడుంది? సమానత్వం అనే మాటని మనం బయటకు మాట్లాడుతున్నామా? నిజంగా లోపల ఈ ఓవైసీలు లేకపోతే ఇంకోరు ఈవెన్ ఇట్లాంటి వీడియోలు ఎవరైనా చూస్తే కనుక ఈవెన్ ముస్లిం సముదాయం కూడా ఆలోచించాలి. బేసికల్లీ ఇది ఒక ల్యాండ్ రిఫార్మ్ యాక్ట్. ఈ దేశంలో జరిగిన అత్యంత పెద్ద భూ సంస్కరణ ఏదైనా ఉందంటే నాకు ఇదే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని లక్షల ఎకరాల భూమి, ఇంతమంది ఇష్టం వచ్చినట్టు క్లెయిమ్ చేసుకుంటున్నట్టు భూమి, ఆలయాల్ని క్లెయిమ్ చేస్తున్నారు, లేకపోతే ఊర్లనే ఇది మాది అని చెప్పే పరిస్థితి. మీరు ఒకవేళ చెప్పినా కూడా నువ్వు అడగడానికి వీల్లేదు, కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు.
ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఎక్కడో ఆటవిక సమాజంలో బతికేటువంటి చట్టాన్ని ఇవాళ తీసివేసినందుకు ప్రధాని నరేంద్ర మోదీ గారికి thanks చెప్పాలి ఈ దేశం. ఈ దేశం ఖచ్చితంగా అందరూ కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్పాల్సిన టైం ఇది.
ఏదైనా సాధ్యం కాదు, అసాధ్యం అనుకుంటే మాత్రం అది మన అజ్ఞానానికి నిదర్శనమన్నారు భాస్కర్ యోగి. మనం అజ్ఞానంతో ఉంటే గత పాలకులు కొంతమందికి మాత్రమే మేలు చేసేలా ఎన్నో చట్టాలు వస్తూనే ఉంటాయని తెలిపారు. కానీ దేశంలో పరిస్థితులు మారాయని, 2014 కంటే ముందు పరిస్థితులు ఇప్పుడు లేవన్నారు. పాతకాలపు సిద్ధాంతాలు ఇప్పుడు నడవవని, ప్రపంచం గర్వించదగ్గ నాయకుడు దేశాన్ని ఏలుతున్నారని తెలిపారు భాస్కర్ యోగి.
ఏదైనా ఒక చట్టం వచ్చింది, లేదైనా ఒక అసాధ్యమైనటువంటి విషయం మన మీద పెత్తనం చేస్తుందంటే మన యొక్క అజ్ఞానం మొట్టమొదటి కారణం. ఏమి తెలియని వాడు ఒకడు హైదరాబాద్కు చార్మినార్ చూద్దామని వచ్చిండట. వాడు చార్మినార్ చూసి, అరే ఈ చార్మినార్ ఇంత బాగుంది, ఎవడు కట్టాడు, ఇంత అద్భుతంగా ఉంది, తల పైకెత్తి చూస్తే తల మీద ఉన్న క్యాప్ కింద పడిపోతుంది, అంత బాగా ఎవడు కట్టాడు అబ్బా దీన్ని అని ఆ పక్కన పోయేవాడిని అడిగిండట. అంటే వాడని అంటే నైమాలు అని అంట. ఉర్దూలో నైమాలు అంటే మీ అందరికి తెలుసు, నాకు తెలియదని అర్థం. వీడు అనుకున్నా అంటే నైమాలం కట్టిడేమని అనుకున్నాడంట. అనుకొని ట్యాంక్ బండ్ పైకి పోయిండట వాడు. ఈ ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలన్నీ చూసి, ఇంత బాగా ఈ విగ్రహాలు ఎవరు పెట్టారు, ఆ నీళ్ళల్లో బుద్ధుణ్ణి ఎవడు పెట్టాడు, ఇంత బాగున్నాడు అని ఆ హిమాయత్ నగర్ దగ్గరకు వచ్చి ఏమని అడిగినంట, సార్ సార్ ఆ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలను ఎవరు పెట్టారు సార్ అంటే వాడు నైమాలం అని అంట వాని దురదృష్టానికి. ఓహో ఇది కూడా నైమాలమే కట్టినా అనుకొని గోల్కొండ ఖిలా పోయిండ చూద్దామని. గోల్కొండ మొత్తం చూసి ఆ నుంచి లంగర్హౌస్ కాడికి వచ్చి, సార్ ఆ గోల్కొండ ఖిలా ఎవడు కట్టినంటే వాడు నైమాలం అన్నాడు. వీడు బేగం బజార్కు పని మీద వచ్చిన సంగతి మర్చిపోయి వాని మెదడంతా నైమాలం కాడే తిరుగుతున్నాడట. ఆఖరికి సిటీలో ఇంకా కొద్ది దూరం పోతుంటే ఒకరు ఎవరో చనిపోతే తీసుకొని పోతున్నారంట. సార్ ఎవరు చచ్చిపోయారంటే నైమాలం అన్నాడంట. అరే ఇన్ని కట్టించి నైమాలం చచ్చిపోయినాడని వీడు శ్మశాన వాడు అంబర్పేట శ్మశాన వాటి కదా పోయి ఏడ్చి వచ్చినట్ట వాడు. మనకు జ్ఞానం లేకపోతే, మనం అజ్ఞానంలో ఉంటే ఇలాంటి చట్టాలు బొచ్చడన్ని వస్తాయి, ఇలాంటి రాజేంద్ర సచార్ కమిటీలు వస్తాయి. తెలంగాణ లాంటి రాష్ట్రంలో 5% ఉన్నటువంటి రిజర్వేషన్లు 10% పెంచడానికి బీసీ రిజర్వేషన్ల పేరుతోటి దాని వెనుక కాగితంలో పెట్టి పార్లమెంట్లో మీరు అమలు చేస్తారా లేదా అని మన మెడ మీద కత్తి పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త. కానీ మీరు దేశమంతా కులగణన సర్వే, కులగణన సర్వే అంటే మేము వక్ఫ్ చట్టం, వక్ఫ్ చట్టం అంటాం. ఎందుకంటే ఇది గత కాలం కాదు. ఇది మీరు ఒకటి చేస్తే మేము ఒకటి చేసి భయపడడానికి వెనికిపోయేటటువంటి కాలం కాదు ఇది. అట్లాంటి పరిణామాలు జరగడానికి పూర్వపు కాలపు పాత కాలపు సిద్ధాంతాలు ఇప్పుడు లేవు. ఇప్పుడు ఉన్నటువంటిది ప్రపంచమే గర్వించదగినటువంటి నాయకుడు ఏలుతున్నటువంటి భారతదేశం అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు, మీరు మర్చిపోవద్దు.
ఒకనాడు నరేంద్రుడి పేరుతో వివేకానందుడు చికాగో వెళ్ళి సర్వమత మహాసభలో ఈ దేశం యొక్క గొప్పతనాన్ని కీర్తించి వచ్చాడు. ఇగో ఆ పేరు పెట్టుకున్నందుకో ఏమో టైగర్ నరేంద్ర గారు హైదరాబాద్ నగరాన్ని శాసించాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రపంచంలో ఉండేటటువంటి నాయకుల్లో అగ్రగామిగా నిలబడ్డటువంటి దేశం ఇది.
దేశంలో గత కాంగ్రెస్ పాలకుల నిర్వాకంతో హైదరాబాద్ను కూడా అమ్ముకునే పరిస్థితికి తీసుకువచ్చారని మండిపడ్డారు భాస్కర్ యోగి. గత పాలకుల దురాగతాలను, దుర్మార్గాలను గుర్తించే పరిస్థితి నేటి యువతలో ఉందని తెలిపారు భాస్కర్ యోగి.
అన్నిటినీ పరిశీలించేటటువంటి ప్రజ్ఞ ఉన్న యువత ఈ దేశంలో ఇవాళ 50% యువత ఉన్నది. సోషల్ మీడియా ఉన్నది. ఒక పెద్ద విప్లవం ఈ దేశంలో వచ్చింది కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఈ దురాగతాలన్నింటినీ పరిశీలించేటటువంటి మనస్తత్వం ఇవాళ భారతదేశానికి ఉన్నటువంటి ఒక మెచ్యూరిటీ అని మనం చెప్పుకోవచ్చు. ఆ మెచ్యూరిటీ ఉన్న కారణంగానే ఎట్లా చేసిండ్రో తెలియదు. ఔరంగజేబు గుర్రం ఉరికితే భూమి గుంజుకోవడం ఏంటి? ఇంకా ఘోరమైంది, తాజ్మహల్ మీద కూడా వాళ్ళు క్లెయిమ్ చేశారు. తాజ్మహల్ కూడా మాదే అని క్లెయిమ్ చేశారు. ఎందుకు చేయరండి? మీరు ఇంకా వక్ఫ్ చట్టం గురించి ఆలోచిస్తున్నారు. ఇదే తెలంగాణలో పూర్వము ఔరంగాబాద్, బీడ్, పర్బని మొదలైనటువంటి మహారాష్ట్ర జిల్లాలు, ఇటు గుల్బర్గా, రాయచూరు మొదలైనటువంటి జిల్లాలు, ఇవన్నీ కలిసి ఉన్నటువంటి పాత 10 జిల్లాల తెలంగాణ, అప్పటి నిజాం కాలంలో ఉన్న తెలంగాణలో ఇప్పుడు మనం ఇవాళ మేడ్చల్ రంగారెడ్డి పేరుతో పిలుచుకున్నటువంటి జిల్లా పేరు పూర్వం ఏంటంటే దాని పేరు అత్రాబ్ బల్దా. బల్దియా అంటే నగరం, అత్రాబ్ బల్దా అంటే నగరాన్ని చుట్టుకొని ఉన్నటువంటి స్థలం, అవసరం స్థలం అని అర్థం. అట్లాంటి అత్రాబ్ బల్దాను ఇక్కడ ఉన్నటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అనే నిజాం నవాబు తన కుటుంబ ఖర్చుల కోసం పెట్టుకున్నాడు. ఈ విషయం మనకు చాలామందికి తెలియదు. ఆ భూములే ఈ కంచగచ్చిబౌలి, ఇప్పుడు జరుగుతున్న పంచాయతీ అంతా అవే భూములు. అవన్నీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ సర్కారీ భూముల, సర్కారు భూముల ఒక పదంలో చేంజ్ చేసి రాసి పడేశారు మన ఎంఆర్ఓలు పూర్వం. రాసి దాన్ని మొత్తం అన్యాక్రాంతం చేసి వాళ్ళ హైదరాబాద్ నగరాన్ని అమ్ముకునేటటువంటి పరిస్థితిని కల్పించినటువంటి వాళ్ళెవరో కూడా మనం ఆలోచన చేయాలి. అట్లాంటి ఒక దుర్మార్గం ఇవాళ వక్ఫ్ చట్టం పేరుతోటి జరిగినటువంటి విషయాన్ని ప్రభుత్వం బయట పెడితే ఇవాళ వారం రోజులు దాదాపుగా ఆ చట్టం పార్లమెంట్లో చర్చ జరుగుతుంటే అందరేదో చావా సినిమా చూసినట్టు, కాశ్మీర్ ఫైల్ చూసినట్టు ఆ టీవీల మీద కూర్చొని ఈ చట్టం యొక్క చర్చను మనం చూశారు. ఆ చట్టం సంబంధించినటువంటి తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 15 నిమిషాలు అనర్గళమైనటువంటి ప్రసంగం చేసినటువంటి వ్యక్తే మన ముందు ఉన్నారు డాక్టర్ లక్ష్మణ్ గారు.
ప్రస్తుతం భారత్ మోదీకి ముందు, మోదీకి తర్వాత అన్నట్లుగా అభివృద్ధి చెందిందని తెలిపారు బీజేపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్. గత 11 ఏళ్ల పాలనలో ప్రధాని మోదీ అనేక సంస్కరణలు, మార్పులు తీసుకొచ్చారని చెప్పారు. అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారని పేర్కొన్నారు. గత కాంగ్రెస్ పాలకులు దేశాన్ని రెండు రాజ్యాంగాలు, రెండు విధానాల ద్వారా ఏ విధంగా పాలించారో చూశామని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవన్నారు. అసాధ్యమనే వాటిని సుసాధ్యం చేసి చూపిస్తూ వాటి ఫలితాలను ప్రజలకు అందిస్తున్న నాయకుడు మోదీ అని కొనియాడారు డాక్టర్ లక్ష్మణ్.
వాస్తవంగా 2014 పూర్వము రాజకీయాలు, 2014 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దాదాపు ఇది 11వ సంవత్సరం. అనేకమైనటువంటి సంస్కరణలు, మార్పులు, ఏ సిద్ధాంతం కోసమైతే మన పరివార సంస్థలు పనిచేస్తున్నాయో ఒకటికొకటిగా వాళ్ళ వారు అభివృద్ధి ఎజెండాతో పాటు పేదల సంక్షేమ పథకాలు, ప్రజల విశ్వాసాలతో ముడిపడినటువంటి అంశాలను కూడా తేలికగా వాటి పరిష్కారం చేస్తూ తీసుకుంటున్నటువంటి సాహసోపేత నిర్ణయాలు. మనం చిన్నప్పుడు గోడల మీద రాసేది 370 ఆర్టికల్ రద్దు చేయాలని. దాని అర్థం తెలిసినా తెలియకున్నా ఆ రోజులు రాసేవాళ్ళం. ఆ రకంగా మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 70 సంవత్సరాల పైగా నాంచినటువంటి ఆ తాత్కాలికమైనటువంటి 370 ఆర్టికల్ను శాశ్వతంగా మళ్ళీ పరిష్కారం చేసినటువంటి మోదీ గారు. జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని, భారతదేశంలో అంతర్భాగమైనప్పుడు కూడా మన రాజ్యాంగ పరిధిలోకి రాకుండా రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు విధానాల ద్వారా ఈ దేశాన్ని ఏ రకంగా పాలించారో కాంగ్రెస్ నాయకులు మనం కల్లారా చూశాం.
గత కాంగ్రెస్ పాలకులు వక్ఫ్కు ప్రత్యేక అధికారాలు కల్పించడంతో ఎంతో మందికి నష్టం చేకూరిందని, అందరికీ న్యాయం చేసేందుకే వక్ఫ్ చట్ట సవరణ చేశారని తెలిపారు లక్ష్మణ్. ముస్లింలోనే కొన్ని వర్గాల ప్రజలకు స్థానం లేకుండా చేసిన ఈ వక్ఫ్ బోర్డులో మోదీ చేసిన సవరణతో ఆ వర్గంలోని అందరికీ సమాన అవకాశాలు కల్పించారని తెలిపారు.
అధికారాలు వక్ఫ్ బోర్డుకు చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి హక్కులు వాళ్ళు కల్పించి ఫిర్యాదులు ఎవరు చేసినా వాళ్ళే వాదించడం, వాళ్ళే తీర్పునివ్వడం, ఇది ఆ యొక్క సెక్షన్ 40 పరంగా. కోర్టు ప్రమేయం లేదు, న్యాయ వ్యవస్థ జోలికి పోనవసరం లేదు, ప్రభుత్వం జోక్యం అసలే ఉండడానికి వీల్లేదు, ప్రభుత్వం ఈ భూమి ద్వారా, ఈ ఆస్తుల ద్వారా ఎంత సంపాదన, ఆదాయం ఎంత, ఎంత ఖర్చు లెక్కలు చూడడానికి వీల్లేదు. ఇది సెక్షన్ 40 ద్వారా వారు కల్పించినటువంటి అధికారాలు. అందుకనే ఇవాళ రెండవది, బాగా చర్చనీయాంశంగా జరుగుతున్న మూడే ప్రధాన అంశాలు. ఒకటి సెక్షన్ 40, రెండోది నాన్ ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డులో ఉండడానికి ఆస్కారం కల్పిస్తుంది ఈ బిల్లు. అది ఉండొచ్చా, మా మత సంస్థలు జోక్యం చేసుకోవచ్చా అనేది ఒక చర్చ, విమర్శ. మూడోది వక్ఫ్ బై యూజర్స్. ఈ మూడు అంశాలు ఏదైతే ఉన్నదో మరి ప్రధానంగా ప్రభావితం చేసేటువంటి ఆ యొక్క 2013లో తీసుకొచ్చిన చట్టాన్ని మార్పులో భాగంగానే సవరణలు చేసి ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకురావడం, దాని జవాబుదారితనం ఉండడము, పారదర్శకత ఉండడము, ఏ ఉద్దేశంతోనైతే లక్ష్యంతోనైతే ఆ ఇస్లాం మతస్థులు వారు ఆ భూమిని ఆ దేవుడి పేరు మీద వారు దానం చేశారో అందులో ఉన్నటువంటి పేద వర్గాలకు లేదా అందులో ఉన్నటువంటి వితంతు మహిళలకు వాళ్ళ పిల్లల చదువు కోసము లేదా ఈ ముస్లింల పసమందాలు, ఆ పసమంద అనేటువంటి పదాన్ని కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. నేను మన పార్లమెంట్లో ఆ పదాన్ని ఉల్లేఖిస్తే వారు విడుచుకుపడుతున్నారు. సామాజిక వివక్ష ఇవాళ ఆ యొక్క ముస్లింలకు కూడా ఉన్నదనే విషయాన్ని వారు సహించలేకపోతున్నారు. వాస్తవంగా చూసినట్టయితే లెక్కలు చూస్తే ఈ దేశవ్యాప్తంగా దాదాపు మరి ఎన్నైతే 32 పైగా ఈ యొక్క బోర్డులు ఉన్నాయో ఎక్కడ కూడా ఈ పస్మందా పేరు మీద ఉండేటువంటి ముస్లింలకు అన్న చోటు లేదు, అందులో సభ్యుడిగా ఉండడానికి వీల్లేదు. అంటే పస్మందా అన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ సామాజిక వివక్ష గురయ్యే వర్గాలు కనీసం అందులో ఆ వక్ఫ్లో ఉండడానికి లేదు, ఏ ఒక్క పర్సనల్ లా బోర్డులో ఉండడానికి వీల్లేదు. ఇది వాళ్ళలో ఉన్నటువంటి వివక్ష. అందుకని వాళ్ళ మోదీ గారు ఏదైతే ఈ యొక్క ఆస్తుల ద్వారా వచ్చే ఆదాయము వనరులు ఏమవుతుందో పస్మందా ముస్లింలకు, అదే రకంగా ఈ మహిళలకు, అదే రకంగా సున్నీలతో పాటు అదే రకంగా షిహాలు, బోరా కమ్యూనిటీ, అఫ్ఘానీ ఖాన్లు వీళ్ళందరికీ కూడా చెందాలని చెప్పి అందులో వీళ్ళు సభ్యులుగా ఉండాలని చెప్పి ఏదైతే సవరణ తీసుకొచ్చారో వారు సహించలేకపోతున్నారు. అందుకని ఈ సెక్షన్ 40 ఇంతకుముందు చెప్పినట్టుగా కోర్టు ప్రమేయం లేదు, లేదా న్యాయస్థానాలు పరిగణలోకి లేవు. అంటే ఈరోజు ఏదైతే లౌకికవాద దేశం అని చెప్పుకునే వీళ్ళు, లేదా ఉదయం లేస్తే రాజ్యాంగం పుస్తకం పట్టుకొని చేతుల్లో పెట్టుకొని తిరిగి ప్రచారం చేసే వీళ్ళు, రాజ్యాంగం గురించి ఉటంకించేటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ సైతం ఇవాళ రాజ్యాంగ పరిధిలోకి రాకుండా, న్యాయపరమైనటువంటి మరి పరిధిలోకి రాకుండా ఇంత హక్కులు వాళ్ళు కల్పించారంటే, అంటే రాజ్యాంగం కంటే గొప్పది, నిర్ణయాలు తీర్పులు కూడా ఇవాళ ఈ న్యాయస్థానాల కంటే గొప్పదే ఈ వక్ఫ్ బోర్డు అని చెప్పి ఏ రకంగా వారు ఈ హక్కులు కల్పించారో దాన్ని సవరించడమే ఈ సెక్షన్ 40 అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.